అయ్యా, ఇంట్లో అద్దం ఏ దిక్కుగా ఉండాలి? ఏ దిక్కుగా ఉంటే మంచిది? ఆ దిక్కు కనుక మారిపోతే ఏం ప్రమాదం జరుగుతుంది? దీన్ని Premchand, హిందీ నవల రచయిత అయిన కథా రచయిత, ఆయన ఒక చోట మంచి మాట అన్నాడండి. అద్దము ఆడదాని హృదయము రెండు ఒక్కలాంటివే అన్నాడు అని ఒక పారాగ్రాఫ్ రాశాడండి ఆయన. ఏమిటో తెలుసా? స్త్రీ హృదయాన్ని సక్రమంగా అర్థం చేసుకుని సక్రమంగా గౌరవించినట్టయితే నీ ప్రతిబింబం అక్కడ కనిపిస్తుందిరా. అప్పుడు నీలో లోపం ఏమిటో నీకు తెలిసి సర్దుకుంటావు, రకరకాలుగా ఉంటావు. కానీ నీలో ఉన్న లోపం కారణం చేత ఆ ప్రతిబింబాన్ని చూపించిన అద్దాన్ని గనక నువ్వు విరక్కొట్టినా లేదా అద్దము యాదృచ్ఛికంగా విరిగిపోయినా అదే నీకు ప్రతిబింబం చూపించదు సరిగదా, నిన్ను గాయపరుస్తుంది, జాగ్రత్త. ఇది అద్దానికున్న గొప్పతనం. అద్దాన్ని సంస్కృతంలో ఆదర్శం అని అంటారు. ఆదర్శం అంటే బాగుగా దర్శింపచేయునది. మనకేం తెలుసు ఆదర్శం అంటేను? ఐడియల్, ఐడియా ఇది కాదు. ఆదర్శం అంటే అర్థం ఏంటనమాట, నీలో ఉండే తత్వాన్ని 10 మందికి సక్రమంగా అందించేది. అయితే ఈ అద్దం ఎటు పక్కన పెట్టుకోవాలి, ఎటు పక్కన ఉండాలి అంటే పెద్దలు చెప్పారు, ఎప్పుడు కూడా అద్దము తూర్పు గాని పడమటి గాని ఉంటే క్షేమకరము. తూర్పు దిక్కుగా గాని పడమటి దిక్కుగా గాని. ఎందుకు చెప్పారు ఇది? తూర్పు పడమర దిక్కుల లోపల మనకి రక్షణ కలిగించేది ఎవరో తెలుసా అండి? సూర్య భగవానుడు, వరుణదేవుడు, అగ్నిదేవుడు, చంద్రుడు, వీళ్ళు. అందుకని తూర్పు పడమర దిశగా. దక్షిణ దిక్కు ఎవరున్నారండి? యమధర్మరాజు. అంచేత దయచేసి మీరు పెట్టుకునే అద్దము ఉత్తర దిక్కుని మాత్రం పెట్టకండి. ఉత్తర దిక్కుని పెట్టినట్టయితే ఏం జరుగుతుంది? మీ చూపు దక్షిణం వైపు ఉంటుంది, అంటే మృత్యు వైపు ఉంటుంది. అది మాత్రం పనికిరాదు. అలాగే దక్షిణం వైపు పెట్టుకోండి, పర్వాలేదు. అప్పుడు మీ చూపు ఎటుంటుంది? ఉత్తర దిక్కు వైపు ఉంటుంది. ఎందుకని? పరమాత్మ రక్షిస్తాడు. ఉత్తర అంటే ఉత్ తారయతి, మనల్ని రక్షించేవాడు అర్థం ఇది. ఇప్పుడు కొంతమందికి అనుమానం వస్తుంది, ఏమండి బెడ్రూమ్లో అద్దాలు పెట్టుకుంటాం కదా, మరి ఎటు పక్కన పెట్టుకోవాలి బెడ్రూమ్లోను?
దీనికి సమాధానం ఇప్పటి పుస్తకాల వాళ్ళ నేను చెప్పను. ఒక్కసారి కొంచెం పాత రోజుల్లోకి వెళ్ళండి. ఇంట్లో పందిరి పట్టి మంచం అని ఉండేది. ఇప్పుడైతే వివాహాలు జరిగిన తర్వాత శోభనం కార్యక్రమం అన్నీ కూడా ఎక్కడెక్కడో హోటళ్ళలోనూ అక్కడక్కడ చేస్తున్నారు. పాతకాలపు రోజుల్లో పెళ్లి ఏ ఊళ్ళో జరిగినా కూడా పునఃసంధాన కార్యక్రమం అంటే తొలి నాడు తొలి రాత్రి కార్యక్రమం వాళ్ళ వాళ్ళ ఊళ్ళొచ్చి వాళ్ళ పాత ఇళ్ళు ఉండేవి, పెద్దలు కట్టిన ఇళ్ళు. ఆ ఇంటి లోపల పెద్దలు నిద్రపోయిన పడక గది మంచం ఉండేది, ఆ గదిలోనే ఉండేది. దాని పేరు పందిరి పట్టి మంచము. పందిరి పట్టి మంచానికి అద్దాలు ఎక్కడో తెలుసండి మీకు? ఎటుపక్క చూసారా? ఎప్పుడు ఎటుండేవి? తూర్పు దిక్కుగా కానీ పడమటి దిక్కు కానీ ఉండేది. అంటే పందిరి పట్టి మంచం నవారు మంచం ఇది, రెండు పక్కల ఉండేవి. ఎందుకంటే నిద్ర లేవగానే మనం మన ముఖాన్ని అద్దంలో చూసుకోమంటుంది అథర్వణ వేదం. నిద్ర నుంచి లేవగానే అద్దంలో చూసామనుకోండి, మన లక్షణాలు ఏమిటో తెలిసిపోతాయి మనకి, రాత్రి హాయిగా నిద్ర పట్టిందా లేదా అన్నది. అందుకని పందిరి పట్టి మంచానికి రెండు పక్కలా కూడా తూర్పు పడమర దిశల్లో ఆ అద్దాలు ఉండేవి. దాన్ని ఏమనేవారు? అద్దాల మంచం. చాలా దేవాలయాల్లో అద్దాల పందిరి ఇవన్నీ పెడుతుంటారు. దేనికని ఎందుకు ఎవడు పట్టించుకోడు, నిజంగా కారణం ఉంది. అలాగే అద్దాల మేడ అంటారు. ఈ మేడ కూడా అద్దాలు, మొత్తం అద్దాల మేడ కాదండి అది. వాళ్ళు నిలబడితే తూర్పు పడమరలోనే ఉంటాయి అద్దాలు, అంచేత వాడి ప్రవర్తన అంతా తెలుస్తుంటుందన్నమాట. అందుకని ఇది విశేషం. దీని పేరు ఆదర్శం అంటారు. దీని వివరం అంతా కూడా మనకి ఏకాగ్నికాండలో ఉంది. రెండోది, వివాహం చేసేడు మంత్రాలు అర్థాలు ఎవరికీ తెలియటం లేదు, ఎవళ్ళు అడగరు కూడా. ఎంచేతంటే పొద్దున్నే పెళ్లి చూపులు, మధ్యాహ్నం రాగానే రిసెప్షను, సాయంకాలం పెళ్లి, మర్నాడు ఫ్లైటు. ఏం ఎవరికి ఓపిక, ఎవరికి ఓపిక లేదు. అది అన్నమాట సంగతి. అంచేత ఆ మంత్రాల్లో కూడా అథర్వణ వేదంలో, యజుర్వేదంలో, అలా కళ్యాణ మంత్రాల్లో అద్దం గొప్పతనం చెప్పారు. ఇంకో జోకేడు తెలిసిన, పెళ్లి కూతురికి సామాను ఇవ్వాలి లాంఛనంగా, అద్దం పెడతారు దాంట్లో. ఇది ఎవరిచ్చారు తెలుసా అండి? సీతాదేవి అడవికి వెడుతుంటే మధ్యలో అనసూయాదేవి అత్రి మహాముని వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళారు. అమ్మా మన వేళ రామ్మ, పెళ్ళైన తర్వాత మొదటిసారిగా ఓ పైవాడి ఇంటికి వచ్చేద్దా అమ్మ కూర్చో అని చెప్పి ఆవిడ తన మేకప్ బాక్సును అద్దం సీతాదేవికి ఇచ్చింటి పాపం. మనకి అయోధ్యకాండలో వస్తుంది చివరి భాగంలో ఇలాగా. అలాగే పెళ్లిళ్ళలోనూ వియ్యపురాలికి అద్దం ఇస్తారు, దువ్వెన్న అద్దం ఇస్తుంటారు. పెళ్లి కూతురు కూడా. ఎందుకని ఇదంతాను అంటే అద్దం అన్నది చెప్పుకున్నాం కదా, సూర్యునికి సంకేతము, అగ్నికి సంకేతము, వాయుదేవునికి సంకేతం. ఇంతమంది దేవతలు ఉంటారు వాళ్ళు.
వాళ్ళందరూ కూడా వీళ్ళందరినీ రక్షించాలి అని చెప్పడానికి అద్దం దానికోసం ఉంది. అందుకని ఏది అబద్ధం చెప్పినా కానీ అద్దం మాత్రం అబద్ధం చెప్పదు కదా. అద్దం గొప్పతనం ఏమిటంటే, అద్దం ముందు ఎవరైనా బట్టగలవాడు కూడా అటు ఇటు చూసి పక్క వాడిని అడుగుతాడు, దువ్వెన ఉందా అండి అంటాడు వాడు. అద్దం చూస్తే అంత అనిపిస్తున్నాడు మనకి. అద్దం అలాంటిది. దానికి ప్రధానముగా సూర్యుడు, తర్వాత అగ్ని, ఇంద్రుడు. అంచేత అద్దాన్ని తూర్పు పడమరగా పెట్టుకోండి, లేదా దక్షిణముఖంగా పెట్టండి తప్ప ఉత్తరముఖంగా మాత్రం పెట్టకండి. స్వస్తి.